Hi friends, welcome to our channel.
Hi friends, welcome to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇట్లా కొత్త ఒక ఒక షార్ట్ ఫిలిం తీసినాం ఫ్రెండ్స్. ఏంటంటే మేము ఇద్దరం వికలాంగులం కదా, బ్లైండ్ కదా. సో ఆ బ్లైండ్ జీవితం ఎలా ఉంటుంది, అసలు ఒకరు సపోర్ట్తో ఉంటుందా లేకపోతే సపోర్ట్ లే సపోర్ట్ లేకుండా వీళ్ళు ఉంటారా ఎట్లా అనేది, ఆ చీకటి జీవితంలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే వీళ్ళకి కళ్ళు కనిపించకపోతే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ రోజులలో అన్నవే వాళ్ళు ఉన్న వాళ్ళే ఎన్నో ఇబ్బందులు పడతారు, రోడ్డు దాటంగా అట్లా ఇట్లా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అట్లా చీక వాళ్ళకి చీకటి అయితేనే ఇంట్లో ఏముంటుందో కనబడదు. అలాంటి అలాంటిది ప్రొద్దున దాకా చీక ఇంకా మొత్తం జీవితాంతం చీకటి చీకటి ఉండే ఆ వికలాంగుల యొక్క జీవితాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మా యొక్క జీవితాన్ని వర్ణిస్తూ మేము ఒక షార్ట్ ఫిలింగా తీసినాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి అందరు చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి చెప్తున్నా, మేము వికలాంగులం ఫ్రెండ్స్. మీ యొక్క మీరు ఒక సపోర్ట్ చేసిరంటే మా యొక్క ఛానల్ ముందుకు కొనసాగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.
అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒకే ఇంట్లో ఒక అంధుడు ఒక నార్మల్ పర్సన్ ఉంటే ఎదుర్కొ అతను ఎదుర్కొనే సమస్యల గురించి, ఆ ఇబ్బందుల గురించి కొంచెం చెప్పడానికి ట్రై చేసాము. మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అవును ఫ్రెండ్స్.
నాన్న నా ఫోన్ ఏది?
ఏమో ఎడబెట్టినావు
అరే ఏంటి మరి? ఏ పైసలు ఇవ్వ నాన్న.
ఎందుకు నాన్న?
ఏ రీఛార్జ్ అయిపోయింది.
ఎంత
రెండు వందలు రెండు వందలు రీఛార్జ్ అయిపోయింది.
ఎక్కడ తెచ్చుకుంటావు?
ఇక్కడ మన షాప్ లేదా?
తొందరరా.
Thanks నాన్న.
సరే.
నాన్న డబ్బులు కావాలి నాన్న.
ఏంద్రా ఎందుకో
ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, స్క్రైబులకు ఫీజు కట్టుకోవాలి.
లేవు, నువ్వు చదివి ఎవరు ఉద్ధరిస్తావు?
కొంచెం అర్జెంట్ నాన్న, రెండు వేలు కావాలి.
నీ పింఛన్ డబ్బులు వాళ్ళకి ఇస్తాను.
ఇంకా రాలేదు నాన్న, ఇంకా పింఛన్ డబ్బులు పింఛన్ డబ్బులు రాలే నాన్న ఇంకా.
ఇగో వీటికి డబ్బులు కావాలంటునే.
ఏడున్నాయి ఏడున్నాయి?
అమ్మా
ఏం కష్టం చేసినావు నాన్న? మీ అయ్యేం చేసిండు, నువ్వేం చేసినావు?
ఒక రెండు వేలు,
ఏడున్నాయి నా దగ్గర? నేనేం పని చేసిన?
ఒక రెండు వేలు కావాలమ్మా, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి
లేవు, రెండు వేలు లేవు, రెండు రూపాయలు లేవు.
నాన్న.
అక్కడ హోటల్లో జీతం ఉంది, తెచ్చుకో, చదువుకోపో.
ప్లీజ్ నాన్న, అర్థం చేసుకో
పో నాడు నాడు అక్కడ ఇంట్లో ఉంది నాడు.
నాన్న.
ఉన్నాను నాన్న.
నాన్న తిన్నావానే?
ఎందుకు బిడ్డ? తినలే ఇంకా.
ఏలే నాకు జర పైసలు కావాలి నాన్న.
ఏ
నాకు జర ల్యాప్టాప్ కొనుక్కోవాలి, జర నెక్స్ట్ అసైన్మెంట్స్ ఉన్నాయి, అందులోనే రికార్డ్స్ ఇస్తుర్రు. అలా నోట్స్ ఎక్కువ రాసుకోలేకపోతున్నా. ల్యాప్టాప్లో అయితే వాళ్ళు మెయిల్కి పంపిస్తారు.
ఎంత కావాలి?
అవి ముప్పై నా మంచిది అయితే నలభై వేలు అంట నాన్న.
మంచిగా కొనుక్కో.
ఎందుకంటే ఇరవై వేలు కొన్నాం అనుకో మళ్ళీ సంవత్సరం కూడా రాదు అది.
అద్దు అది అద్దు.
జర నలభై వేలు అయితే జర ఒక ఐదారు ఏళ్ళు ఉంటుంది నాన్న.
యాభై వేలు కొను కానీ మంచిగా కొనుక్కో, మంచిగా చదువుకో. నేను నువ్వే కదా మమ్మల్ని చదువుకోని.
ఆ, సరే. ఆ, సరే నాన్న.
ఆడంటే గుడ్డోడైనా నువ్వు పనులు మంచిగా బిడ్డ పేరు తీసుకురావాలి మంచిగా.
సరే సరే నాన్న. ఆ, సరే నాన్న.
పో పైన జల్దీ రా, పక్క పట్ట సైడ్ పోటు సైడ్ పట్టు.
వస్తా, ఒక గంటలో వస్తాను. సరే నాన్న. ఆ, సరే నాన్న.
జై ఏ జై, ఏం చేస్తాను?
నానా రాసుకుంటున్నా నాన్న, ఎల్లుండి ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఈ దుకాణంలో పోయి రా, పో, స్టఫ్ తెపోవద్దురా మందులకు.
కొంచెం అయినాక పోతా నాన్న.
ఇప్పుడు నువ్వు చదివే వాళ్ళు తిరుగుతావు, అంత టైం పెట్టే చేస్తానా?
పోతా పోతా నాన్న,
నడు, చెప్పు తినవు కానీ నువ్వు చెప్పు తినవు, నడు.
పోతా పోతా కొంచెం అయినాక పోతా. ఇది రాసుకుంటున్నా నాన్న.
నువ్వు నడు నడు
నాన్న పోతున్నా నాన్న,
వద్దు వద్దు,
నడు,
పోతా నాన్న,
ఇజ్జత్ మానం పొద్దాలన్న చూస్తే గుడ్డి పోరని కొట్టి చంపుతుండ్రా.
ఆయన ఎవరు ఉద్దేస్తాడు, కనబడదు, నీకు కనబడద్దు, మళ్ళీ నాకు కళ్ళ కనబడద్దు, నడు.
పోతా నాన్న, పోతా నాన్న. నాన్న
వచ్చిన గీత మాత్రం తెస్తే అయిపోతుందిగా, ఆ మాట వాడపోదుగా.
అంతేనా? ఇంకా తీసుకురమ్మంటారు, నాకు చదువుకోవాలి, నాకు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి నాన్న.
అంటే ఇప్పుడే కట్టుబాటు చేస్తాను. నీకు సుధా మస్తు పైసలు ఖర్చు పెట్టినాను, నువ్వు చదువుడేదో నీకు అంత ఏమనుకుంటారు. పో పో చదువు కదా పో.
అమ్మా
ఏంద్రా ఏం పని చేసి వచ్చినావు కొడుకు?
అన్నమే బాయ్,
అన్నం వేసడానికి వేసుకోపో, వేసుకోపో, తినిపో వేసుకొని.
ఆకలి అవుతుందమ్మా.
వచ్చిండు తింటుండు, ఏం చేస్తలేడు,
దున్నపోతలో తిరుగుతాండు, ఏమన్నా అంటే చదువు అది ఇది అంటాండు. వాళ్ళకి వచ్చింత తినుడు, అవతల తిరుగుడు, గదికే పని చేస్తాడు.
తింటుండు. అదే పని ఉంది, ఏం పని లేదు.
ఆ చిన్న పోరడు ఏడి? చిన్న పోరడు రాకపోయా ఇంకా.
చిన్నోడు రాలే, ఆడు కొడుకు చదువుతుండు అలసిపోయారు.
చెయ్యి, ఏం చేస్తావు?
నానా తింటానా?
ఇప్పుడే ఆగదు, దుకాణంలో పోతున్నా మళ్ళా.
తిన్నాక పోతా నాన్న.
అంటే నువ్వు తిరుగుదాకా నేను పెట్టుకో కూర్చోవాలి. ఏంది
అయిపోయింది అయిపోయింది.
రాడు, ఏం పని చేసి వచ్చిండట?
ఏమో ఏం చేస్తే తిరిగిండు తిరిగిండు వచ్చిండు వచ్చిండు అన్నం వేసుకొని తింటుండు.
ఓ స ఓ చదువుతాడు, బడికి పోతాడు, ఓ చదువు లేదు మన లేదు, తిరుగుతాడు వస్తాడు.
చదువు లేదు ఏం లేదు, వానికి అన్నమే వేస్ట్, పెట్టుడే వేస్ట్.
ఎందుకో అని ఇంటికి రానియద్దు ఇక,
ఏదో వాడు గుడ్డోడు అని ఏదో వాడికి పెట్టుడు.
వేస్ట్ పెట్టుడు. అరే జై, ఏం చేస్తావు నువ్వు?
అన్నా
తినేమన్నా ముద్దులు రాకుంటే ఉందా బయట? పోయి నాడు
వస్తున్నా.
చదవనాడు. మొన్న ల్యాప్టాప్ కొనుక్కొస్తా ఉన్నాను, మరి నువ్వు ఉంచకపోతే
ఆ, కొన్నా నాన్న.
చాలా సంతోషం.
అది ఆర్డర్ ఇచ్చిన నాన్న షాప్లలో చూ చూస్తే సరిగా అంటే ఆప్షన్ మనకి ఇప్పుడు చదువుకు సంబంధించిన కరెక్ట్ ఆప్షన్స్ లేవన్న. ఆన్లైన్లో చూస్తే రెండు రోజులు పడుతుందంట. ఆ ప- అంటే ఏమైనా రిపేర్ వచ్చి
ఆన్లైన్ ఎందుకు? ఇక్కడ మనకు కర్మల టవర్ కాడ మంచి షాపులు ఉన్నాయి కదా, ఇక్కడ కొనుక్కుంటే అయిపో కదా.
అట్లా కాదు నాన్న, అన్న మనకి కొన్ని సాఫ్ట్వేర్స్ ఉంటాయి, అవి షాప్లలో లేవు, మళ్ళీ ఓపెన్ చేయనిస్తలేరు.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ ఆన్లైన్లో అయితే మనకి నచ్చింది చూసుకోవచ్చు.
ఉమ్,
ఏమైనా రిపేర్ అయితే కూడా వాడే ఇంటి దాకా వచ్చి చేసిపోతారు నాన్న.
ఉమ్.
ఆ, నలభై రెండు వేలు అంట.
మంచిదే కదా.
మంచి
అది ఎటు వెళ్ళవరా?
నాన్న ఇడికే రోడ్డు మీద పోయినా నాన్న షాప్ కాడికి.
నీ తిరుగుడు బాగా అవుతుంది.
ఎక్కడికే పోయినా నాన్న?
తమ్ముడు నీలక తిరుగుతాడా? ఆడు ఇంట్లో కూర్చుంటావు, నువ్వు బయట తిరుగుడు బాగా అవుతుంది.
ఇక్కడికే పని పోయినా నాన్న చిన్న సార్.
తాగు తాగుడా లేకుంటే తాగుతున్నావా? ఏం చేస్తాను?
అదేం లేదు నాన్న, ఇక్కడికే సార్తో మాట్లాడడానికి పోయినా కదా. ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా.
ఆహా, చదివేతో నీకు అర్థమైతలేదు.
నానా అది మొన్న షూస్ ఇప్పించినావు, నేను వేసుకొని వేసుకోలేదు.
ఉమ్, ఆ, ఉమ్,
మొన్న వేసుకుంటే ఎటో పోయిండు, గలీజ్ చేసి లేస్ దగ్గర కొట్టిండు.
ఉమ్,
బట్టలు కూడా ఏ- ఇష్టం నా వేసుకుంటుండు. వాని బట్టలు నా నా వాని బట్టలు నా బట్టలు మొత్తం వేసుకొని గలీజ్ చేస్తాడు. మడత పెడతలేడు మళ్ళీ వేసుకొని.
ఉమ్.
కొత్త అయింది, నా ఒక్కసారి కూడా వేసుకోలేదు బట్టలు.
అంటే నీ ఉండే కదా.
కనిపించక నాన్న, అది
కనిపించక కాదు నాకు కావాలనే.
చూసుకోలేదు నాన్న, అది అక్కడ వస్తే
ఆ, వాని సైజు నా సైజు తెలియదు అవునా వానికి? నా సైజు రానే రాకుండా కానీ కొత్త వేసుకుంటాడు మళ్ళీ.
కనిపించక
వాడు వాడు కొనితాడు అని నీ కొత్తగా హోటల్కి వాడు అట్లా ఎత్తాడు, అట్లా నటిస్తాడు కదా బాగా.
లేదు నాన్న, కనిపించక చూసుకోలేదు నాన్న, చూసుకోకుండా వేసుకున్నా.
దేవుడి దృష్టికి ఇట్లనే అబద్ధాలు ఆడతాడు డాడీ ఎప్పుడైనా, మొన్న కూడా అంతే.
తమ్ముడు కావాలని చెప్తుంటారు నన్ను.
ఆ, నాకేం అవసరం,
అలాగే పగ నీ మీద
ఏమో డాడీ, నేనైతే వేసుకోలేదు, వాడి ముట్టుకోలేదు అసలు.
వేసుకున్నా నా చూపిస్తా చూడ.
కనిపించక వేసుకున్నా వచ్చు నాన్న.
లేజ్ అయిపోయి ఒకసారి ఒక్కసారి కూడా వేసుకోలేదు షూస్ అయ్యి.
ఇంకోసారి వేసుకోకు,
అవునయ్యా, నేను వానికి అన్నం పెట్టానట, వాడు ఏం పని చేస్తుండు, కూరని బట్టలు వేసుకుంటుండు, షూ వేసుకుంటుండు. ఆ ఏమన్నా అంటే నలుగురు ఏమనుకుంటారో, గుడ్డి పొలగాడా టార్చర్ పెడుతుంటారు తల్లిదండ్రులు అనుకుంటారు.
మనకు బాగా అవుతుంది కానీ నువ్వు ఏం చెప్తావో చెప్తే తింటున్నావు.
ఆ ఏయ్
నాన్న
ఏయ్ ఎయ్యి ఎయ్.
నడు.
ఇంకోసారి చెప్పినా నా షూస్ అది ముట్టుకోకమని చెప్పు.
ఆ, ఆ, భయం లేకుండా పోతుంది.
నువ్వు పో నాన్న, నువ్వు నువ్వు పోరా బయట పో, బయట పో, ఈడ కనబడు.
ఆ, భయం లేకుండా పోతుంది.
తిండి తిండి చేస్తావు, నీకు భయం లేకుండా అయిపోతున్నాడు.
ఆ.
Good morning sir.
ఇంతకుముందు రోడ్డు మీద చాలా అయింది, అందరూ చూశారు.
అవునా? సరే ఆగు, నేను మా పేరెంట్స్కి చెప్తానా.
సరే మరి బాయ్, పోతున్నా.
నానా నానా పడుకున్నా.
ఆ, ఎదురా
మనోడు చూడు పెద్ద ఘనకార్యం చేసిండు.
ఏం చేసిండు?
జయగాడు ఏదో అమ్మాయి అంతా తిరుగుతుందంట.
ఉమ్, ఉమ్,
మా అమ్మాయి వాళ్ళ అన్న చూసి మనోడిని కొట్టి ఆ అమ్మాయిని తీసుకొని పోయినట్ట.
ఉమ్, ఆ, ఉమ్.
ఊరోళ్ళు అందరు చూసిర్రు, మా ఫ్రెండ్స్ నాకు చెప్పిర్రు. ఆ ఇంటి పరువు తీస్తున్నా. నేను ముందు నుంచి చెప్తానే ఉన్నా, చెప్తానే ఉన్నా నేను ముందు నుంచి.
వాడు ఇట్లా చేస్తాడా? రాని వాడైతే రాని వాడు రాని వాడు ఇంటికి రాని ఇంటికి రాని.
నా మాట వింటానే వింటలేరు మీరు.
వాడు ఇజ్జత్ తీసడానికే పుట్టిండు, ఇజ్జత్ మానం తీసడానికే పుట్టిండు వాడు.
నేను మొన్ననే చెప్పిన
వాడు రాని వాడి సంగతి చెప్తా రాని.
మొన్ననే చెప్పినా వాడిని బయటకు పంపించకుండా అంటే ఆయనకి చదువు లేదు కానీ అమ్మాయిల సోకు ఎక్కువైంది దానికి.
పోనీ ఏదో పోనీ, వాడు వాడు రాని, వాడు వచ్చినాక వాడి సంగతి చెప్పాలి. వచ్చిండు వాడు, వచ్చిండు అడుగు. వాడు ఎటు పోయిండో అడుగు. ఆ దెబ్బలైంది, ఆ లెక్కింది అడుగు. ఎటు పోయిండో అడుగు వాడిని. వచ్చిండు అడుగు.
వాడు చెయ్యి ఎటు పోయినా వరదాకా?
నానా ఎట్లయినా నాన్న, ఎట్లయినా నాన్న,
దెబ్బలు చూడు, వాడు ఎందుకు ఇట్లా చేస్తుండు ఏంది?
అవి దెబ్బలు ఎక్కడి అవన్నీ ఏంది?
నానా
వాడు ఇజ్జత్ మానాలు తీస్తుండు. నేను బయటకు పనికిట్లే పోవాలి, ఏ మొఖం పెట్టుకొని తిరగాలి?
ఆ దెబ్బలన్నీ ఏంది?
ఎసటి కొడుకును కన్నామని మంది ఎన్ని రకాలు అనుకుంటారు.
ఆ కథ ఏంది?
నానా ఎటు పోలే నాన్న, ఇక్కడికే రోడ్డు మీద పోయాను.
ఎటు పోయినావు? ఎక్కడికి పోయినావు?
వాడు ఎందుకు ఇట్లా ఇజ్జత్ తీస్తుండు?
ఆ దెబ్బలన్నీ ఏంటి? నవ్వు చేసుడు నువ్వు చేసిన పనికి
ఈ చేసిన పనికి రేపటి కాలేజ్కి ఎట్లా పోవాలి నాన్న?
నానా నాన్న
నేను కాలేజ్కి ఎట్లా పోవాలి రేపటి నుండి?
ఏం చేసావు?
నేను
నాన్న ఏం ఏం చేయాలి నాన్న?
ఎయ్యి కట్టందుకో, ఎయ్యి బాగా
ఏం చేయాలి నాన్న? ఏం చేయాలి నాన్న?
ఏం చేసావు?
వేసాలు
ఏం చేయాలి నాన్న?
దాని వల్ల నేను రేపటి కాలేజ్కి పోను.
ఏం ఏం చేయాలి నాన్న?
చిన్న పోరని పరువు తీస్తుండు.
రేపటి బయటికి ఎట్లా పోవాలి? మన ఇంటి పరువేంది?
ఏం ఏం చేయాలి నాన్న? ఏం చేయాలి నాన్న?
అలా ఇంటికాడ ఏమంటాడు?
వీడి ఇంటి పరువు దేనికినే పుట్టిండు.
చిన్న
చిన్న
నాన్న ఏం చేయాలి నాన్న?
చిన్నోడు అర్థం చేస్తాడు నీకు లెక్క.
పోరడు, చిన్న పోరని పరువు తీస్తుండు.
నేను ఏం చేయాలి నాన్న?
నీకు కన్ను నీ కన్ను లేకుండా కానీ
ఏయ్.
నాన్న ఏం చేయాలి నాన్న?
నీకు అమ్మాయిలు కావాలా?
హలో హలో వినీత్, నేను అనూషాని మాట్లాడుతున్నా.
హలో, చెప్పండి.
జైకి నేను ఎగ్జామ్ రాసాను చూడు, అతనికి రిజల్ట్ వచ్చింది, మంచిగానే వచ్చింది, జాబ్ కూడా వచ్చిందని చెప్పండి. తీసుకెళ్ళాడు, చాలా గొడవలు అయినాయి, కొంచెం మర్చిపోమని చెప్పండి. జాబ్ వచ్చింది, మంచిగా ఉండమనండి, సరేనా?
సరే సరే. హాయ్ జయ్,
ఎవరు
ఏమైంది ఇలా డల్గా ఉన్నావు? ఏమైంది ఇలా ఉన్నావు డల్గా?
ఎవరు?
నేను వినీత్ని. అది తను నాకు అనుష ఫోన్ చేసింది, నీకు రిజల్ట్ వచ్చింది.
ఎప్పుడు?
ఇంతకుముందే ఫోన్ చేసింది తను. తను నీకు స్టేట్ లెవెల్లో ఫస్ట్ వచ్చినవట క్లాస్లో, నీకు జాబ్ కూడా వచ్చింది.
అవునా అవునా?
అది తను తన ఇంటి దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయట, తన గురించి ఆలోచించొద్దన్నది, ఏం టెన్షన్స్ పెట్టుకోవద్దు, నన్ను మర్చిపోమని అని చెప్పింది తను. సరేనా?
మేము ప్రేమించుకుందాం మొత్తం చెప్పిందా?
మొత్తం స్టోరీ అంతా నాకు ఫోన్ చేసి చెప్పింది ఇంతకుముందే.
ఎప్పుడు? అవునా?
అందుకే నీకు చెప్దామా, మరి డల్లు ఉన్నావు ఏమైంది?
ఏమైంది? ఎవరు ఎవరు?
మా ఫ్రెండ్ నాన్న వినీత్, వినీత్ నేను పాస్ అయినట్టు నాన్న, నాకు జాబ్ వచ్చిందంట.
ఏందట? ఎక్కడ ఉంటాడు? ఎవరన్నారు?
ఇతనే చెప్పిండు రిజల్ట్ వచ్చినాయంట.
వీడు ఎక్కడ ఉంటాడు?
ఇక్కడే మా కాలేజ్ దగ్గరనే ఉంటాడు. ఇన్ని రోజులు మీరు అనుకున్నారు కదా నాన్న, వెళ్ళిపో నువ్వు మాకు బరువు అయినావు అని చెప్పేసి తిట్టారు కదా నాన్న, బాధపడ్డారు కదా నా విషయంలో మీరు. ఇప్పటి నుంచి నాకు జాబ్ వచ్చింది కదా, నేను బయటనే బతుకుతాను నాన్న, మీకు భారంగా ఉండను నేను ఇప్పటి నుంచి. ఇప్పటి నుంచి నేను బయటనే బతుకుతా, నేనేదో నాకు వచ్చిన జాబ్తో నేను బయటనే బతుకుతా నాన్న. ఇన్ని రోజులు నీకు తిండి పెట్టి దండుగా ప్రతిదానికి బాధపడుతూ నన్ను బాధ పెడుతూ మీరు ఇబ్బందులు పడ్డారు. ఇప్పటి నుంచి అది ఏం లేకుండా నేను వెళ్ళిపోతాను నాన్న ఇంట్లో నుంచి. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నేను బయట బతుకుతా. ఇన్ని రోజులు నీకు చూపు లేదని చెప్పేసి బాధపడు, నన్ను కొట్టుడు తిట్టుడు అవన్నీ మీకు ఇబ్బందులు ఎందుకు నాన్న, వెళ్ళిపో వెళ్ళిపో ఎందుకు బతుకుతున్నావు బయట అటు అడక తినిపో అని చెప్పేసి మీరు మాట్లాడారు కదా నాన్న. ఇప్పుడు ఇక బయటకు పోయి బతుకుతాను నాన్న, నేను వెళ్తున్నాను నాన్న. అనుష వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలి నాకు ఈ ఒక్క హెల్ప్ చేయబాబు. సరే సరే బాధపడకు సరే.
మా ఫే ఫ్రెండ్స్ ఫెయిల్ అయినా అని మెసేజ్ పెట్టారు మరి మా ఫ్రెండ్స్.
నీకంటే కళ్ళు లేనోడే నయ్యం. వాడన్న నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నా వేస్ట్ అది. వాడిని ఎంతో తిట్టి ఎంతో బాధ పెట్టినాం కానీ వాడికే మంచిగా ఉంది, నీకేం మంచిగా లేదు. నీకెలా తక్కువ చేసినావురా?
పాస్ అయినా ఫెయిల్ అయినా?
ఫెయిల్ అయినా అన్నారు మా ఫ్రెండ్స్ ఇప్పుడు.
మరి చెప్పలే విషయం. ఉత్తగా వాడిని మంచిగా చదువుకున్నతో వాడిని తిట్టాం కొట్టాం. నువ్వు మంచిగా చదువుకుంటావు, నీకు మస్తు ఖర్చు పెట్టినావు.
ఆ.
నువ్వే వేస్ట్గా అయినావు. ఎట్లా బతావు ఏం కథ పో, బతుకుపోయి నీ బతుకు బతుకు.
అను బాగున్నారా?
వచ్చేసావా జై? బాగున్నా, నువ్వు బాగున్నావా?
బాగున్నారా? ఎవరు ఎవరున్నారు ఇంట్లో?
నానా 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 నానా
దేనికి వచ్చిన అంకుల్ ఒక్కసారి నేను చెప్పేది వినండి, ఒక్కసారి చెప్పేది వినండి అంకుల్. అంకుల్ నేను మాట్లాడతాను, నేను మాట్లాడతా ఒక్కసారి, నేను మాట్లాడతా అంకుల్.
ఆ, చెప్
ఒక్క నిమిషం, ఒక్కసారి ఆగండి, నేను మాట్లాడతా. అను ఇట్లా రా, అను రారా, అను ఇట్లా ఇలా రా, నేను మాట్లాడతా.
ఏమనకండి ఏమనకండి నానా నానా నన్ను వెళ్ళనివ్వండి నానా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అను రారా, ఇలా రారా, నేను మాట్లాడతా రా.
అన్నా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను జరిగింది చెప్తా, జరిగింది చెప్తా. ఏమి చేయమంటే నాకు జాబ్ వచ్చింది, నేను చదువుకున్నాను, నాకు ఎగ్జామ్స్ రాసింది, ఇప్పుడు నేను లైఫ్లో సెటిల్ అయినా.
చెప్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంతకు ముందంటే నన్ను మీరు తిట్టారు, మా ఫ్యామిలీలో కూడా చాలా గొడవలు జరిగాయి.
ఉమ్,
నన్ను టూ డేస్ నుంచి మా వాళ్ళు చాలా టార్చర్ చేశారు.
ఉమ్,
ఇప్పుడు ఏమైనా నేను తీసుకొని వెళ్ళిపోతా, ఏమైనా నీ కాలమే నా కాలమే నేను చూసుకుంటా, ఏమైనా చూసుకుంటా.
ఉమ్.
ఇప్పుడు మేము మాకు మేము బతకగలుగుతాం, మేము వెళ్ళిపోతాం.
వెళ్తాం నానా,
ఏమైనా నేను బాగా చూసుకుంటా, ఏమైనా నేను బాగా చూసుకుంటా.
బతకగలుగుతారా? జాబ్ ఏం జాబ్ వచ్చింది?
నాకు ఐసిఐసిఐలో జాబ్ వచ్చింది, నేను జాగ్రత్తగా
ఉమ్,
వెళ్తా నాన్న, చేసుకుంటే ఈయననే చేసుకుంటా.
చూసుకుంటా. ఏమే నాకు ఎగ్జామ్స్ రాసింది, ఏమే తప్ప నేను ఎవరిని చేసుకోలేను.
ఇంకా నేను కూడా ఈయన తప్ప ఎవరిని చేసుకోను నాన్న.
ప్లీజ్ అంకుల్ అర్థం చేసుకోండి,
అన్నా ఈయన ఈయన తప్ప ఎవరిని చేసుకోనన్నా.
మమ్మల్ని కొంచెం వదిలేయండి. మాకు మేము బతికి మేము చూపిస్తాం, మేము వెళ్ళి బాగా మా కాలమే మేము నిలబడ నిలబడగలుగుతామని నమ్మకంతో మేము వెళ్ళిపోతున్నాం.
ఉమ్.
ఓకేనా?
వెళ్ళిపోయి ఓకే, మంచిగా చూసుకో, మంచిగా బతికితే మీ కాళ్ళ మీద మీరు నిలబడితే నాకు అదే సంతోషం.
వాళ్ళు తప్ప నన్ను ఎవరు అర్థం చేసుకోలేరు. అందుకే నేను ఈమెను ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్నా. నాకు జాబ్ లేదని చెప్పేసి మీరు తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు జాబ్ వచ్చింది, నేను స్టేట్ ఫస్ట్ వచ్చిన. ఇప్పుడు నా కాలమే నేను నిల నిలబడగలుగుతా కాబట్టి తీసుకెళ్తున్నా.
ఉమ్. ఓకే.
నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను వెళ్తున్నా.
ఓకే.
సో చూసిరు కదా ఫ్రెండ్స్ మా యొక్క జీవితాన్ని మా యొక్క జీవితాన్ని మేము ఎట్లా వర్ణించినామో. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ రూపంలో కామెంట్ తెలియజేయండి. అలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.
Thank you.